కానీ అయ్యయ్యో నేను హాస్పిటల్ దగ్గరికే వచ్చానమ్మా అని చెప్పి డోర్ తీస్తుంది. డోర్ తీసేసరికి ఒక్కసారిగా సుగుణమ్మని చూసి షాక్ అవుతుంది. మీరు మీరు ఆ రోజు ఎంగేజ్మెంట్కి వచ్చారు కదా అని చెప్పాను కానీ వచ్చాను అని చెప్తే, మరి నీకు ఇప్పుడు ముందే తెలిసినప్పుడు నువ్వు ఆ రోజు పలకరించాలి కదా, మరి ఎందుకు పలకరించలేదు రోహిణి అని చెప్పనేసరికి అప్పుడు తెలియదు అత్తయ్య గారు అని చెప్పాను కానీ అప్పుడు తెలియదు కానీ ఈలోపు ఎలా పరిచయం అయిపోయారు, పైగా నీ ఫ్రెండ్ వాళ్ళ అమ్మ అంటున్నారు, మరి నీ ఫ్రెండ్ ఎక్కడుంది, నీ ఫ్రెండ్ ఎక్కడుందో పిలిపిస్తే కొంచెం ఆ అమ్మాయికి కొంచెం ధైర్యం చెప్పి మనం వెళ్ళిపోదాం అని చెప్పనేసరికి అది తనకి ఏదో పనుందని నన్ను చూసుకోమన్నారు అత్తయ్య గారు అని చెప్పనేసరికి ఓహో అంటే ఈవిడ నీ ఫ్రెండ్ వాళ్ళ అమ్మ అనమాట, అంటే ఎవరు వాళ్ళమ్మ, కళ్యాణి వాళ్ళమ్మనా అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అవును అత్తయ్య గారు, ఓహో కళ్యాణి వాళ్ళ అమ్మనా, సరే సరే అని చెప్పి ఇంకా ప్రభావతి చాలా కోపంగా రోహిణి చంప చెల్లుమనిపిస్తుంది. అత్తయ్య గారని చెప్పాను కానీ చీ నోర్మి, నువ్వు అసలు ఆడదానివేనా, కన్న తల్లిని పట్టుకుని కన్న తల్లి కాదంటావా అని చెప్పనేసరికి అది అత్తయ్య గారని చెప్పాను కానీ అంటే నీకు మీ అమ్మ ఉందన్నమాట, మరి తండ్రి ఉన్నాడా లేక తండ్రి కూడా లేడా అని చెప్పనేసరికి ఇంకా రోహిణి సైలెంట్ అయిపోతుంది. చెప్పు రోహిణి, ఇప్పుడు వరకు గలగల గలగల మాట్లాడుతూ ఉన్నావు కదా, మరి ఇప్పుడెందుకు సైలెంట్ అయిపోయావు, సమాధానం చెప్పు. నిజంగానే ఈవిడ మీ అమ్మ అయితే నిజమెందుకు చెప్పలేదు, నా దగ్గర ఎందుకు నిజం దాచిపెట్టావు, ఏదైనా దాచిపెడుతున్నావా లేక ఈ విషయమేనా, అసలు ఏంటి చెప్పండమ్మా అంటూ ఇంకా మే కామాక్షి అడిగేసరికి క్షమించండి అమ్మా, మేము అంత డబ్బు లేని వాళ్ళమమ్మా, డబ్బు లేదు అని చెప్తే ఇష్టపడ్డ అబ్బాయిని దూరం చేసుకోవాలని మా రోహిణి అలా చెప్పింది. తను మీ మనోజ్ని ఇష్టపడే పెళ్లి చేసుకుంది కదమ్మా, అందుకోసమనే మేము డబ్బు లేని వాళ్ళమని చెప్తే కష్టమని వాళ్ళ నాన్న మలేషియాలో ఉన్నాడని డబ్బులు ఉన్నవాడని చెప్పింది. మాకు ఎలాంటి ఆస్తి లేదు, మేము ఒక ఇంట్లో పెంకుటింట్లో మాత్రమే ఉంటున్నాము, మాది పలానా పల్లెటూరు అని చెప్పనేసరికి ఆ బాబు అని చెప్పనగానే తన మేన మేనల్లుడు అని చెప్పనేసరికి ఇంకా రోహిణి అయితే అమ్మయ్య అని చెప్పనుకున్నది. ప్రభావతికి మాత్రం చాలా కోపం వస్తుంది. అంటే నీ దగ్గర ఒక్క రూపాయి కూడా ఆస్తి లేదా అని చెప్పనగానే లేదత్తయ్య అని చెప్పనేసరికి ఎంత మోసం, ఎంత దగ, ఆస్తి ఉందని నమ్మించి నా దగ్గర ఇంటి కాగితాలు తాకట్టు పెట్టించుకుని మరీ పది లక్షల రూపాయలు తీసుకున్నావు అంటూ ఇంకా రో ప్రభావతి అయితే ఏడుస్తూ ఉంటుంది. అది కాదత్తయ్య, నేను పార్లర్ మీద ఏదో రకంగా డబ్బులు తీసి మీకు పది లక్షల రూపాయలకి వడ్డీతో సహా ఇచ్చేస్తాననగానే పది లక్షల రూపాయలు ఇస్తే ఓ ఏడు లక్షల రూపాయలు ఎవరిస్తారు, నీకు నగలు చేయించడానికే కదా నేను పదిహేడు లక్షలు ఇల్లుని తాకట్టు పెట్టి మరీ డబ్బులు ఇచ్చాను అంటూ ఇంకా మాట్లాడేసరికి ఇస్తాను అత్తయ్య, నేనే ఇస్తాను, కానీ కొద్దిగా సమయం ఇవ్వండి అని చెప్పాను. కానీ ఎంత మోసం చేసావే, ఎంత దగ చేసావే అంటూ ఇంకా గుండెలు బాదుకుంటూ ఉంటుంది. ఇంక ఈలోపు కామాక్షి అయితే మనోజ్కి ఫోన్ చేసేస్తుంది. మనోజ్ని పలానా చోటకి రమ్మని చెప్పాను కానీ మనోజ్ వచ్చేస్తాడు. మనోజ్ రావడంతో ప్రభావతి ఏడవడం చూసి ఏం జరిగిందమ్మా ఏం జరిగింది అంటూ మాట్లాడేసరికి అదేంటి రోహిణి నువ్వెక్కడున్నావేంటి, ఈవిడెవరు, ఈవిడి ఆ రోజు మన ఎంగేజ్మెంట్ రోజున వచ్చారు కదా, బాలు వాళ్ళు తీసుకొచ్చారు కదా, ఈవిడితో ఒక బాబు కూడా ఉండాలి, ఆ బాబే కదా మన ఇంట్లో ఉన్నాడు ఇప్పుడు అని చెప్పాను. కానీ ఆవిడ ఎవరో కాదు మీ అత్తగారే అంటూ కామాక్షి చెప్తుంది. ఒక్కసారిగా మనోజ్ షాక్ అయిపోతాడు. నాకు అత్తగారేంటి, నాకు అత్తగారు లేదు కదా, మాంగారు మాత్రమే మలేషియాలో కోట్ల బిజినెస్ చేస్తున్నాడు కదా అని చెప్పాను కానీ అని నమ్మించింది. వాళ్ళకి అసలు ఎలాంటి బిజినెస్లు లేవు. ముఖ్యం ప్రత్యేకించి చెప్పాలంటే వాళ్ళకి అసలు తండ్రే లేడు. వాళ్ళ నాన్న ఎప్పుడో చిన్నప్పుడే చనిపోయాడంట. ఉన్న తల్లిని చంపేసింది, లేని తండ్రిని బ్రతికించింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా మనోజ్ షాక్ అయిపోతాడు. ఎందుకంటే రోహిణికి కోట్ల ఆస్తి ఉంది కదా, ఆస్తితో ఏదో రకంగా నెగ్గించు గెంటిచ్చేసుకోవచ్చు, ఏదో రకంగా పబ్బం గడపొచ్చు అన్న ఉద్దేశంతో ఉద్యోగం చేసినా చేయకపోయినా ఎలాంటి ఇబ్బంది ఉండదు కదా అన్న ఉద్దేశంతో అయితే ఉంటాడు మనోజ్. ఒక్కసారిగా రోహిణికి ఆస్తి లేదు అన్న విషయం తెలియడంతో షాక్ అయిపోతాడు. ఏంటిది, ఏంటి రోహిణి ఇదంతా నిజమా, మా అమ్మ చెప్పేది మా అత్త చెప్పేది నిజమా అని చెప్పాను కానీ అది కాదు మనోజ్ అని చెప్పాను ఇది అనేసరికి నిజమా కాదా, నీకు నిజంగా మీ అమ్మగారు మాత్రమే ఉన్నారా, మీ నాన్నగారు లేరా? మీ నాన్నగారు చిన్నప్పుడే చనిపోతే మలేషియాలో ఉన్నారు, కోట్ల బిజినెస్ చేస్తున్నారు అంటూ ఎందుకు చెప్పావు అంటే అబద్ధం చెప్పి నన్ను మా అమ్మని మోసం చేసి మరీ పెళ్లి చేసుకున్నావన్నమాట అని చెప్పనేసరికి అవును ఇప్పుడు ఆ విషయం తెలిసిపోయింది కదా, ఇప్పుడు నేనేం చేయలేని పరిస్థితి, నేను మిమ్మల్ని మోసం చేయాలనుకోలేదు, నిజం మాత్రమే దాచిపెట్టాను, నేను ఆస్తిపర్రాలనన్న నిజాన్ని చెప్ చెప్పాను అని చెప్పనేసరికి నువ్వు ఆస్తిపర్రాలు కాదు కదా అని చెప్పాను కానీ కాదు, మాకు ఎలాంటి ఆస్తి లేదు, ఊళ్ళో ఒక చిన్న ఇల్లు ఉంది తప్ప అంతకు మించి నాకు ఏమీ లేదు అని చెప్పనేసరికి మనోజ్ కూడా షాక్ అవుతాడు. ఇంకా ప్రభావతి అక్కడే కూర్చుని బోరు బోరుని ఏడుస్తుంది. దీన్ని నమ్ముకొని పదిహేడు లక్షల రూపాయలు ఇల్లు తాకట్టు పెట్టి మరీ తీసుకొచ్చాను, ఇప్పుడు ఆ పదిహేడు లక్షలు ఎప్పుడు కట్టాలి, ఎప్పుడు ఇంటిని విడిపించుకోవాలి అని టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంక ఈలోపు సత్యం అయితే ఫోన్ చేసేసరికి ప్రభావతి కంగారు పడిపోతుంది. ఏంటి ఈయన ఇంటికి వచ్చేసారా ఏంటి అని టెన్షన్ పడుతూ ఫోన్ లిఫ్ట్ చేసేసరికి ఎక్కడున్నావు ప్రభా అని చెప్పాను కానీ హాస్పిటల్లో ఉన్నానని చెప్పనేసరికి హాస్పిటల్కి వెళ్ళావా, ఎందుకు వెళ్ళావని చెప్పాను కానీ కామాక్షికి బాగోలేదు అందుకు హాస్పిటల్కి తీసుకొచ్చానని చెప్పి ప్రభావతి ఫోన్ పెట్టేస్తుంది. ఏంటి వదిన నా కొంట్లో బాగోలేదని చెప్పావని చెప్పాను కానీ ఈ టెన్షన్లో ఏం చెప్తున్నానో ఏం చేస్తున్నానో కూడా తెలియడం లేదు వదిన, నాకు ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఈ ఈ విషయం కనుక బాలుగాడికి తెలిసిందా ఇప్పటి వరకు కోట్లాస్తుంది అంటూ గొప్పలు చెప్పుకుంటూ వచ్చాను, కోట్లాస్తి లేదు, అసలు తండ్రి లేడు, ఊళ్ళో చిన్న ఇల్లుంది, పైగా సుగుణమ్మ కూతురు అన్న విషయం తెలిస్తే ఇంకేమైనా ఉందా, బాలుగాడు టామ్ టామ్ చేసేసి పరువు మొత్తం తీసేస్తాడు అంటూ ఇంక సుగుణ ప్రభావతి అయితే షాక్ అయి కంగారు పడుతూ ఉంటుంది. మరి ఈ విషయం బాలుకు తెలుస్తుందా? మరి బాలుకు తెలిస్తే బాలు ఎలా రియాక్ట్ అవుతారు? నిజంగానే ప్రభావతి అనుకున్నట్టుగానే గొడవ చేస్తారా, లేక రోహిణికి సపోర్ట్ చేస్తారా? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.